ఎలా చూస్తుంది మీదకి? పొడిసిడా కొత్తదా ఏంటి?
పురుషుడు ఉంటుండే.
మీదకి వచ్చేస్తుందా వెంటనే? ఆ ముసలావిడ పరిగెత్తగలదేంటి ఇట్లా వెనక? అసలు మామూలుగా అయితే ఈ పరిగెత్తినవి పొడిసినవి అయితే అసలు. ఇంకో పెయ్యి బుజ్జిపోయి ఉందా వెనక? ఈ మూడు పెయ్యలు. ఇది ఒక బర్రె, పెద్ద బర్రె. దీని దగ్గరికి ఇది బాగా వస్తుంది. ఏదో కొంపలు మునిగిపోయినట్టు పొడిసేస్తుంది దాన్ని. ఈ గేదెలు ఎక్కడికైనా పరిగెత్తే నువ్వు వెళ్ళగలవా?
పరిగెత్తలేదు.
బాబు పరిగెట్టమే.
పరిగెత్తవా? అందుకే నీకు
ఇంకేటేస్తారు తెల్లవారు గట్ల అయితే ఏటేస్తారు, పొద్దుే గట్ల ఎట్టరు.
నీకు అప్పచెప్పారు డ్యూటీ.
మరి బాబు ఏదో పని చేసుకుంటారు.
అవునా? ఎక్కడ మీది? కొత్త వాళ్ళ సూరేనా?
ఇగో ఇక్కడే మా కళ్ళం, ఇగోటి పక్కన గోడ పక్కనే అమ్మ.
ఈ పక్కనేనా? ఆహాహా, గడ్డలోనా?
గడ్లోనే. మరి వాళ్ళు అయ్యి అమ్మ గడికాడులు పోదు బావు నా కూతురు.
పోన్లే, ఏదో పని.
తెల్లవారు అట్లా కుదిరేనే దగ మెడలో.
అయ్యే ఉంటాయి, ఇంకెక్కడికి వెళ్ళ.
ఎనిమిది గంటల తోలుకొచ్చి పదకొండు ఐదు మేపితే వస్తుంది పాపల్లా. చెరువులో కడుగుతున్నాను, కడవనేను పో, నాకు దిగనేను కదా, కొల్లే కనబడవు.
అవునవును,
చూస్తున్నావు అట్లా వెనకాలే ఉంటారు.
అంతే. అవి ఎక్కడికైనా వెళ్తే
చెరువు భయం.
చెరువులోకి వెళ్ళమ్మ చెరువులోను.
వద్దొద్దు, సర్లేక అస్సలు వెళ్ళకూడదు.
అప్పుడు ఒక ఆవిడ చచ్చిపోయింది కదా అసలు, కొత్త వాళ్ళ ఆవిడే.
ఎలాగా ఇక్కడ మనోళ్ళే చచ్చిపోయారు.
అవును.
అయ్యమ్మ పాపం గేదెలు కాసే చచ్చిపోయింది బాబు.
అయ్యో, అవి తెలీదు అక్కడ లోతుంది
గేలతో దిగిపోయింది.
ఎందుకు తేలదు బాబు, గేదెలన్నీ గుమ్ముకు వచ్చి తురదోసాను ఒవ్వులు పెట్టకాక నీరు.
గుయ్యి.
ఎవరు లేరు, ఒక్కరితో అయిపోయింది.
మరి నానాడు దాన్ని ఒకరిదాన్ని వెళ్తే మరి ఏటవుతాం.
ఏం చేస్తాం, అదే బా చచ్చిపోయింది
మట్టి సై ఓళ్ళు చూడలేదు. గేదెలు వెళ్ళిపోయినాయి, మనిషి రానేదని వచ్చి ఎతికితే అప్పుడు ఇలా ఇదే టైం అని తీసినారు.
పాపం కదా.
మరి ఏంటి అప్పుడు మూడు సంవత్సరాలు అయిపోయిందమ్మా.
ఈ మధ్య అయిందే మూడు సంవత్సరాలు.
భయం ఒకటి.
మరి అందరం అక్కడే కడుగుతాం.
అవునా, దానికి మనం ఇంకేం చేయలేము
దేవుడిదే భారం.
అంతే.
అది అమ్మ కొడుకు కూతురు పెళ్ళిళ్ళు అయిపోయినాయి.
పోన్లే, ఏదైనా మనం మన చేతిలో ఏం లేదు ఇంకా.
కూతురికి కొడుకు పుట్టాడు, కొడుకు మిలిటరీ ఉద్యోగం.
అవును,
పర్వాలేదు నాయన. సరే నాయన, ఉండు నాయన.
పోనీ ఏదో ఒకటి.